హాయ్ అండి, welcome to our channel. Friends, బంగారం ప్రియులకు భారీ శుభవార్త అండి. ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏడోసారి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. ఇందులో బంగారానికి సంబంధించిన అప్డేట్ అనేది వచ్చిందండి. బంగారం ప్రియులకు నిజంగా భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజులుగా భారీగా పెరిగిపోతున్న బంగారం ధరలు ఇప్పుడైతే తగ్గనున్నాయండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించిన వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సమయంలో యాక్టివేట్ చేసుకోండి. ఇలా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ని నేను వీడియోస్ రూపంలో అందిస్తుంటాను. ప్రతి వీడియోని కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా బంగారం ధర అనేది భారీగా పెరుగుతున్నది. ఈ క్రమంలో బంగారం విక్రయాలు తగ్గుముఖం పట్టడంతో బంగారంపై సుంకాన్ని తగ్గించాలని గత కొన్ని నెలలుగా బంగారం వ్యాపారులు అయితే డిమాండ్ చేస్తున్నారు. అందుకు అంగీకరించి బంగారంపై
దిగుమతి సుంకాన్ని తగ్గించారు.
బంగారం వెండిపై దిగుమతి సుంకాన్ని 15% నుంచి 6%కి అయితే తగ్గించారండి. ప్లాటినంపై కూడా పన్ను 6.4%కి తగ్గింది. దీంతో బంగారం వెండి ధరలు తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది బంగారం ప్రియులకు భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. దిగుమతి సుంకం అనేది 15% నుంచి 6%కి అయితే తగ్గిందండి. దీంతో బంగారం ధరలు భారీగా దిగి వస్తున్నాయని బంగారం మార్కెట్ నిపుణులు అయితే చెప్తున్నారు. ఇదండి latest update. Thanks for watching.